Hello everyone, welcome back to my channel. Khammam Mustafa నగర్లో G plus one independent house అయితే సేల్కి వచ్చిందండి. ఇదేనండి ప్రాపర్టీ. ఇప్పుడు ఈ ప్రాపర్టీ ప్రైస్ డీటెయిల్స్ అంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చేసి ప్రాపర్టీకి ఎంట్రన్స్ అండి. కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉందండి. ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా కొంచెం అయితే కంప్లీట్ అవ్వాలి. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అనమాట. చూస్తున్నారు కదా మీరే, చాలా స్పేషియస్గా అయితే వచ్చిందండి పార్కింగ్ స్పేస్. ఇది సైడ్ బాల్కనీ స్పేస్ అనమాట. ఇదంతా కూడాను హాల్ స్పేస్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అయితే వచ్చింది. ఇది వచ్చేసి బెడ్రూము, అటాచ్డ్ వాష్రూము అండ్ అలాగే నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే వచ్చినాయండి. ఇదంతా కూడాను కిచెన్ ఏరియా స్పేస్ అనమాట. కిచెన్కి సైడ్ పూజ గది కూడా ఇచ్చారు. కిచెన్లో కూడా చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ షెల్ఫ్స్ అయితే అరేంజ్ చేస్తున్నారు. ఇదంతా కూడాను యూటిలిటీ ఏరియా స్పేస్ అండి. ఈ ప్రాపర్టీ టోటల్గా టూ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందండి. రెండు వందల ముప్పై మూడు గజాల్లో అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్లో అయితే ఉంటుందండి. ఇదంతా కూడాను పార్కింగ్ స్పేస్ అనమాట. నెక్స్ట్ ఇంకా ఫస్ట్ ఫ్లోర్ చూద్దాము. స్టెప్స్ కింద కూడా చూస్తున్నారు కదండి, చాలా యూటిలిటీ స్పేస్ అయితే వచ్చింది. ఇంకా కన్స్ట్రక్షన్ వర్క్ అయితే జరుగుతూ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఒకటి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి లొకేషన్ వచ్చేసి శ్రీరామ్ నగర్, ముస్తఫా నగర్, బోనకల్ రోడ్, ఖమ్మం అండి. అండ్ అలాగే నెక్స్ట్ ఈ ప్రాపర్టీకి ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ సిఆర్ అండి. ఇదంతా కూడాను ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అండి. బాల్కనీ స్పేస్ అండ్ అలాగే హాల్ స్పేస్ చూసారు కదండి, చాలా స్పేషియస్ అయితే వచ్చింది. ఈ ప్రాపర్టీ అయితే ప్రజెంట్ సేల్కి వచ్చిందండి. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ అనమాట. చూస్తున్నారు కదండి, ఫుల్ వెంటిలేషన్ కూడా ఉంది. చూసారు కదండి, టోటల్గా టూ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో అయితే వచ్చిందనమాట ఈ ప్రాపర్టీ. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ బెడ్రూమ్ అనమాట అది. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నేను కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తానండి, కాల్ చేయండి. ఇంకా మీకు ఖమ్మంలో ఇండిపెండెంట్ హౌసెస్ కానీ విల్లాస్ కానీ అండ్ అలాగే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ మీరు కొనుక్కోవాలనుకున్న డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. చూసారు కదండి, ప్రజెంట్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.